గణేష్ గుప్తా గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన పార్టీ అభ్యర్థి, మీ అందరికీ చాలా మొదటి నుంచి పరిచయస్తులే మిత్రులు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, మన మేయరమ్మ గారికి, వేదికపై ఆశీస్సులైన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన అక్కలు చెల్లెలు మీ అందరికీ నమస్కారం. ఇప్పుడే మన గౌరవ గణేష్ గారు చెప్పారు, మరి మీ అందరికీ ముచ్చట్లు ఇష్టమని, ముచ్చట్లకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని. ముచ్చట్లకు ఫస్ట్ ప్రైజ్ వచ్చినా రెండు మూడు ముఖ్యమైన అంశాలు నేను మీ ముందు పెడతాను. అందరు పెద్దలందరూ ఇప్పటి వరకు మాట్లాడుతూ అనేక అంశాలు చెప్పారు. మీరు ముచ్చట్లు పెడుతూ పెడుతూ ఈ మధ్యన బస్సులలో బాగా ప్రయాణం చేస్తున్నారు, అనేక తీర్థయాత్రలు చేస్తున్నారు. ఎందుకంటే బస్కి ఉచితంగా ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీ అని అనుకొని దాంట్లో ప్రయాణం చేస్తున్నారు. కానీ దీని వెంబట ఒక పెద్ద రహస్యం ఉంది, అది దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు మీరు ఎక్కిన బస్సు ఆర్టీసీ బస్సు ఏదైతే ఉందో ఆ ఆర్టీసీ సంస్థ ఏదైతే బస్సులు నడిపించే సంస్థ ఏదైతే ఉన్నదో అది మొత్తం దివాలా తీసే పరిస్థితికి వచ్చి ఉండే. బస్సులు నడిపించాలంటేనే కష్టమయ్యే పరిస్థితి ఉండే. అటువంటి దానికి దీన్ని బాగా చేయాలా, రాష్ట్రంలో పేద ప్రజలు ఇబ్బంది లేకుండా నడపాలి, దీన్ని ఎట్లా నడిపితే బాగుంటుంది, దీనికి ఎవరిని పెడితే బాగుంటుందని మన ప్రియతమ నేత కేసీఆర్ గారు బాగా ఆలోచించి మన బాజిరెడ్డి గారిని దానికి చైర్మన్ చేశారు. వారు చైర్మన్ అయిన తర్వాత ఆ వ్యవస్థ ఏదైతే నుక్సాన్లో ఉండేనో, మూతేద్దామని అనుకున్నారో అటువంటి వ్యవస్థను మరి దాన్ని బలంగా చేసి కొత్త బస్సులు తీసుకొచ్చి లాభాల్లో తీసుకొచ్చి అన్ని విధాల సౌకర్యాలకు తీసుకొచ్చి ఈరోజు రేవంత్ రెడ్డికి అప్పచెప్తే బాజిరెడ్డి పుణ్యమాని ఈరోజు మనం ఉచితంగా మహిళలు బస్సులో ప్రయాణం చేసే అవకాశం ఇచ్చారు. ఇది ఒకటే కాదు కేసీఆర్ గారు చేసింది, అనేకమైన కార్యక్రమాలు చేశారు. ఈరోజు మీ అందరికీ ఉచితంగా ఇది ఇస్తాను, తులం బంగారం ఇస్తాను, నాలుగు వేల పెన్షన్ అన్నారు. ఇవన్నీ కూడా సాధ్యం ఎలా అవుతుంది? ఎవరు కూడా ఓళ్ళ జేబులోకి వెళ్ళి ఇస్తలేరు, లేకుంటే బయట చెట్ల పైసలు కాస్తలేవు. ఏదున్నా రాష్ట్ర ఖజానాల పైసలు పడితేనే కదా ఆ పైసలు తీసి మళ్ళీ పేదోళ్ళకు పంచాలి. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది కోట్లాది లక్షలాది కోట్ల రూపాయలు మన రాష్ట్ర ఖజానాకు వచ్చే విధంగా చేశారు మన పెద్దలు. ఎట్లా చేశారు? ఒక మంచి వాతావరణం ఏర్పాటు చేసి పెట్టుబడిదారులు మన రాష్ట్రానికి వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తే రాష్ట్ర ఖజానాల పైసలు పడుతూ ఉంటే ఆ పైసలన్నీ కూడా పేద ప్రజలకు అనేక సౌకర్యాలు కల్పించే విధంగా రైతులకు, మహిళలకు, యువకులకు విద్యా సమస్యలను ఏర్పాటు చేయటము, రోడ్లు ఏర్పాటు చేయటము, గణేష్ గుప్తా గారు పార్కులు ఏర్పాటు చేయటం, ఇదంతా సాధ్యమైంది. గత నాలుగు మాసాల నుంచి కాంగ్రెస్ వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తూ ఉంటే ఖజానానేమో ఖాళీ అవుతున్నది, మరి ఉన్నదంతా కూడా ఫ్రీగా పంచుతానే ప్రయత్నం ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారో అది సాధ్యం అయితలేదు.
ఎందుకైతే లేదంటే నాలుగు వేల రూపాయలు ఇప్పుడు మీకు రాకపాయే, తులం బంగారం రాకపాయే, ఇంకా ఇటువంటి రైతులకు అనేకమైన రుణమాఫీ రాలేదు, యువకులకు మూడు వేల రూపాయలు ఇస్తానని అది అందలేదు. ఇట్లా ఈ విధంగా ఎందుకు సాధ్యమైతే లేదంటే రాష్ట్ర ఖజానాల డబ్బు రావటం తగ్గిపోతుందనే విషయాన్ని దయచేసి మీరు గమనించాలి. అందుకొరకు ఈరోజు బాజిరెడ్డి గోవర్ధన్ గారిని మీరు ఓటేసి గెలిపిస్తే తన పార్లమెంట్కి వస్తాడు. పార్లమెంట్కి వస్తే పార్లమెంట్లో ప్రశ్నిస్తాడు, మనకు రాష్ట్రానికి రావాల్సిన వాటా ఎంత, మనకు రాష్ట్రం నుంచి రావాల్సిన పైసలు ఎన్ని, రాష్ట్రం నుంచి ట్యాక్స్ల రూపంగా మనకు అందే కార్యక్రమాలు ఎన్నైతే పైసలు రావాలనో అవి అందిస్తేనే కదా ఇక్కడ అభివృద్ధి కానీ నాలుగు వేల రూపాయలు కానీ ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి అసమర్థ ప్రభుత్వం ఉంది, చేతగాని ప్రభుత్వం నాలుగు మాసాల నుంచి రాష్ట్రంలో పరిపాలిస్తుంది కాబట్టి మొత్తం దివాళా తీసే పరిస్థితి ఉంది. ఈరోజు ఖజానాలో ఉన్న పైసలు ఏదో పనిచేస్తున్నారు కానీ నింపే ప్రయత్నం జరుగుతలేదు. అత్త సొమ్ము అల్లుడు వంచినట్టు వాళ్ళది మేము ఇచ్చిన డబ్బంతా నిండి ఉన్న ఖజానా కేసీఆర్ అందజేస్తే దాన్ని ఖాళీ చేస్తున్నాడు కానీ నింపే ప్రయత్నం జరుగుతలేదు. ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్. రేపు మీరు ఓటేసి గెలిపిస్తే, బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తే ఇట్లనే పార్లమెంట్లో ఉంటే బీజేపీ అభ్యర్థి ఎడ కూర్చుంటాడు, గా మూలకు కనబడతాడు. ఎప్పుడో ఒకసారి పార్లమెంట్కి వస్తాడు. ఐదేళ్లలో నేను నాలుగేళ్లకెళ్ళి రాజ్యసభలో ఉన్నా, పార్లమెంట్లో తిరుగుతూనే ఉంటా, మాట్లాడుతూనే ఉంటా. ఏ ఒక్కరోజు కూడా మన జిల్లా ఎంపీ కనిపించలే నాకు. మాటలలో ఒక్కరోజు పార్లమెంట్లో మాట్లాడిన దాఖలాలు లేవు, మీ కొరకు పోరాడిన దాఖలాలు లేవు, రైతుల కొరకు ఏదన్నా కావాలని సాధించిన దాఖలాలు లేవు. ఏమన్నా ఉంటే వాట్సాప్లో ముచ్చట్లు, వాని గడ్డం తీసి ఈయన కంటు పెడతా, ఈయన గడ్డం తీసి ఆడ కంటు పెడతా అని గర్వపూర్వమైన మాటలు తప్ప మన సంక్షేమం కొరకు, మన అభివృద్ధి కొరకు, మన పిల్లల భవిష్యత్తు కొరకు మాత్రం పార్ పార్లమెంట్లో మాట్లాడిన దాఖలాలు లేవు, పార్లమెంట్లో కనిపించేది లేదు. రెండో అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి. కాంగ్రెస్ అభ్యర్థి కూడా కాంగ్రెస్ అంటే సముద్రం. ఇక మనం తెలంగాణలో ఉండవే సముద్రం కలిపినట్టు అయిపోతుంది. తనకు కూడా ఇటువంటి లేదు. బాజిరెడ్డిని గెలిపిస్తే మొదటి సీటో ఇంకా రెండో సీట్లో కూర్చొని ఉంటాడు మన బా బాజిరెడ్డి గోవర్ధన్ గారు. ప్రశ్నిస్తుంటాడు, మాట్లాడుతుంటాడు. మేము ఏ విధంగానైతే రాజ్యసభలో తెలంగాణ కొరకు పోరాడుతున్నామో, లోక్సభలో మన ప్రతినిధిగా, మన జిల్లా నాయకుడిగా, మన పిల్లలకు, మన రాష్ట్ర అభివృద్ధి కొరకు పోరాడే నాయకుడు బాజిరెడ్డి గారు. ఈరోజు మార్పు నాలుగు నెలలల్లా ఎట్లయితే ఎండ మండుతున్నదో ఈరోజు ప్రజలు అట్లా కోపంగా కాంగ్రెస్ పై మండుతున్నారు.
చెప్పిన మాట ఏది నెరవేర్చలేకపాయే, చేసిన వాగ్దానం ఏది లింగలేకపాయే. వాగ్దానం సంగతి పక్కకు పోని కమ్సే కమ్ నీళ్ళ నల్ల నీళ్ళు వస్తాయనే భయం ఉన్నది. పిల్లల భవిష్యత్తు ఏమవుతుందని ఆందోళన ఉన్నది. నాలుగైదు నెలల్లో ఒక రాష్ట్ర ప్రభుత్వం చర్యలతోని ప్రజల విశ్వాసం కోల్పోవటం ఇది నిజంగా దురదృష్టకరమైన వాతావరణాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో ఏర్పాటు చేశారు. అందుకే ఎక్కడ చూసినా మళ్ళీ కేసీఆర్ కావాలి, కారు రావాలి అనే తపనతో ప్రజలు ముందుకు వస్తున్న సమయంలో మరి నేను మీ అందరినీ మన నిన్నటి వరకు ఎమ్మెల్యేగా మన గణేష్ గారు ఈ నిజామాబాద్ జిల్లా పట్టణాన్ని చేసిన అభివృద్ధిని మేము కళ్ళారా చూశాం. ఏ మూలకు పోయినా, ఏ వాడకు పోయినా నీళ్ల సౌకర్యములు, పాల సౌకర్యము మీరు అడిగిన ప్రతి ఒక్క అంశాన్ని మరి తీసుకొచ్చి అందించారు. మేయర్ గారు వారి పాత్ర కూడా పోషిస్తున్న సమయంలో అక్కలు చెల్లెలు మీరు దయచేసి గోవన్నను ఆశీర్వదించండి. ఒక బలమైన నాయకుడు, మేము అన్ని ఊర్లలో చెప్పుకుంటూ వస్తున్నాం. బలం అంటే ఉత్తగా పేదోడు చేసుకున్న నాయకుడు కాదు, నిజంగా బలమైన నాయకుడు, మన కొరకు పోరాడే నాయకుడు, గోళీలు తిన్న నాయకుడు, బుల్లెట్ తిన్న నాయకుడు. అందుకొరకు అటువంటి నాయకత్వాన్ని మీరు బలపరచాలనే విషయాన్ని మనవి చేస్తూ, సమయం చాలా అయింది కాబట్టి మీ అందరినీ కలుసుకునే అవకాశం కల్పించిన మన పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఒక రెండు.